Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Modi Muizzu signal major reset in bilateral relations. Modi Muizzu, ఈ ముయిజు అనేటటువంటి వ్యక్తి మాల్దీవుల యొక్క అధ్యక్షుడు, ప్రెసిడెంట్ ఆఫ్ మాల్దీవ్స్. సిగ్నల్ అనేది ఇక్కడ V1గా చెప్పడం జరిగింది. ఎందుకంటే మోడీ మరియు ముయిజు అనే సబ్జెక్ట్ ప్లూరల్ బహువచనంగా ఉంది కాబట్టి సిగ్నల్ అని V1 రావడం జరిగింది. అలా కాకుండా మోడీ అనే వ్యక్తి ఒకరే ఉంటే ఇక్కడ V5 అంటే సిగ్నల్స్ అనే వెర్బ్ రావడం జరుగుతుంది. ఇది గమనించాలి. ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి V1 రావడం జరిగింది. మోడీ ముయిజు సిగ్నల్ అంటే సంకేతాలు ఇచ్చారు. దేనికి? మేజర్ రిసెట్, ప్రధానమైనటువంటి పునరుద్ధరణకు సంబంధించి. మేజర్ అంటే ప్రధానమైనటువంటి, రీసెట్ పునరుద్ధరణకు సంబంధించి, ఇన్ బైలాటరల్ రిలేషన్స్ ద్వైపాక్షిక సంబంధాలలో, బైలాటరల్ అంటే ద్వైపాక్షిక, రిలేషన్ సంబంధాలు, ద్వైపాక్షిక సంబంధాలలో ప్రధానమైనటువంటి పునరుద్ధరణకు సంబంధించి మోడీ ముయిజు సంకేతాలు ఇచ్చారు. ఇక్కడ బైలాటరల్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, రిలేషన్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు. ప్లూరల్ నౌన్ అంటే బహువచనం, రిలేషన్స్ అంటే సంబంధాలు. I feel sorry to be backing Bihar government says Chirag Paswan. I feel sorry అంటే నేను బాధపడుతున్నాను లేదా నేను చింతిస్తున్నాను అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది, లేదా నాకు బాధగా ఉంది. టు బి బ్యాకింగ్ అంటే మద్దతు ఇచ్చినందుకు, బ్యాకింగ్ అంటే మద్దతు ఇవ్వడం, టు బి బ్యాకింగ్ అంటే మద్దతు ఇస్తున్నందుకు, బీహార్ గవర్నమెంట్ బీహార్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నందుకు నాకు బాధగా ఉంది అని సేస్ అన్నారు. ఎవరన్నారు? చిరాగ్ పాస్వాన్. చిరాగ్ పాస్వాన్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ సేస్ అనే V5 రావడం జరిగింది. ఇలా reports on officials, religion land, journalist in trouble. Reports అంటే నివేదికలు, ఆన్ అఫీషియల్స్ అంటే అధికారులపై, రిలీజియన్ ల్యాండ్ అంటే మతపరమైనటువంటి అంశాలు, జర్నలిస్ట్స్ జర్నలిస్టులను, ఇన్ ట్రబుల్ ఇబ్బందుల్లో పడేస్తాయి. అధికారులు మతపరమైనటువంటి అంశాలపై నివేదికలు జర్నలిస్టులను ఇబ్బందుల్లో పడేస్తాయి. ఇన్ ట్రబుల్ అంటే ఇబ్బందుల్లో పడేస్తాయి. హెడ్లైన్స్ కాబట్టి చాలా సింపుల్గా ఉంటాయి, గమనించాలి. Government focused on bringing about radical changes in education sector. Bhatti. Govt అంటే గవర్నమెంట్, ప్రభుత్వం, ఫోకస్డ్ అంటే దృష్టి పెట్టింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, లేదా దృష్టి సారించిందని కూడా చెప్పొచ్చు. ఆన్ బ్రింగింగ్ అంటే తీసుకురావడంపై, ఆన్ బ్రింగింగ్ అంటే తీసుకురావడంపై, అబౌట్ గురించి, దేని గురించి, రాడికల్ చేంజెస్ అంటే సమూలమైనటువంటి మార్పులను తీసుకురావడంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఎందులో? ఇన్ ఎడ్యుకేషన్ సెక్టర్, విద్యారంగంలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావడంపై ప్రభుత్వం దృష్టి పెట్టిందని ఎవరన్నారంటే భట్టి అన్నారు. Telangana deputy chief minister Bhatti Vikramarka అన్నారు. Foreign medical graduates seek equal pay recognition. Foreign medical graduates అంటే విదేశీ వైద్య గ్రాడ్యుయేట్లు, పట్టా పొందినవారు. ఫారిన్ అంటే విదేశీ, సీక్ కోరుతున్నారు. ఇది V1లో ఉండడం జరిగింది. హెడ్లైన్స్ అన్ని కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లోనే ఉంటాయి, గమనించాలి. ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ V1 రావడం జరిగింది. అదే ఇక్కడ ఈ ప్లూరల్ బహువచనం బదులు ఏకవచనం ఉంటే, అంటే కేవలం ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్, ఒకే ఒక విదేశీ వైద్య గ్రాడ్యుయేట్ కనుక ఉంటే ఇక్కడ సీక్స్ అనే V5 వస్తుంది. ఈక్వల్ పే అంటే సమాన వేతనం, రికగ్నిషన్ గుర్తింపు కోరుతున్నారు. ట్యాక్లింగ్ పొల్యూషన్, ట్యాక్లింగ్ అంటే ఎదుర్కోవడం. ఇక్కడ ట్యాక్లింగ్ అంటే ఎదుర్కోవడం, పొల్యూషన్ అంటే కాలుష్యం, కాలుష్యాన్ని ఎదుర్కోవడం. TGIIC plans to auction 17 land parcels in Raidurg, Osman Nagar. Raidurg, Osman నగర్లోని 17 భూములను వేలం వేయాలని టీజీఐఐసి యోచిస్తోంది. టీజీఐఐసి అంటే Telangana industrial infrastructure corporation. Plans అంటే యోచిస్తుంది లేదా ప్రణాళిక వేస్తుంది. టు ఆక్షన్ అంటే వేలం వేయడానికి, ఆక్షన్ అంటే ఇక్కడ వేలం వేయడం, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. 17 ల్యాండ్ పార్సల్స్ 17 రకాల భూములను వేలం వేయాలని యోచిస్తోంది. ఇన్ రాయదుర్గ్, ఉస్మాన్ నగర్, రాయదుర్గ్ ఉస్మాన్ నగర్లోని 17 భూములను వేలం వేయాలని టీజీఐఐసి యోచిస్తోంది. Meet focuses on bridging surgical practices and patient outcomes. Meet అంటే ఇక్కడ సమావేశం, ఫోకసెస్ దృష్టి పెడుతుంది, ఫోకస్ అంటే దృష్టి పెట్టడం. ఇక్కడ మీట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి దృష్టి పెడుతుంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇక్కడ మీట్ అనేది సింగులర్ కాబట్టి ఫోకసెస్ అనేది V5గా రావడం జరిగింది. On bridging surgical practices and patient outcomes, శస్త్రచికిత్సా పద్ధతులు మరియు రోగి ఫలితాలకు వారధిగా ఉండడంపై దృష్టి పెడుతుంది. బ్రిడ్జింగ్ అంటే వారధిగా ఉండడం, సర్జికల్ ప్రాక్టీసెస్ అంటే శస్త్రచికిత్సా పద్ధతులు, అండ్ మరియు పేషెంట్ అవుట్కమ్స్, పేషెంట్ అవుట్కమ్స్ అంటే రోగి ఫలితాలు. మొత్తంగా సమావేశం శస్త్రచికిత్సా పద్ధతులు మరియు రోగి ఫలితాలకు వారధిగా ఉండడంపై దృష్టి పెడుతుంది. Mulugu's first tech firm unit set to launch its operation అంటే ములుగులోని మొట్టమొదట టెక్ ఫర్మ్ సంస్థ యూనిట్ తన కార్యకలాపాలను ప్రారంభించనుంది. ములుగు ఫస్ట్ అంటే ములుగు యొక్క మొదటి tech firm unit, set to launch అంటే ప్రారంభించనుంది, మొదలు పెట్టనుంది. లాంచ్ అంటే ప్రారంభించడం, సెట్ టు అంటే మొదలు పెట్టనుంది, మొదలు పెట్టబోతుంది. It's operations అంటే దాని యొక్క కార్యకలాపాలను. ఇక్కడ ఐటీఎస్ పక్కన అపాస్ట్రఫీ లేదు కాబట్టి దాని యొక్క అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. అలా కాకుండా IT పక్కన అపాస్ట్రఫీ ఉండి ఇట్స్ అని గనక ఉంటే అప్పుడు ఇది it is అవుతుంది. ఇలాంటివి చాలాసార్లు నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇట్స్లో టీ పక్కన అపాస్ట్రఫీ గనక లేకపోతే అది దాని యొక్క అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. ఇట్స్లో టీ పక్కన గనక అపాస్ట్రఫీ ఉంటే అది it is అవుతుంది. Rachakonda She Teams book 115 minors and 83 others. Rachakonda She Teams అంటే ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ బుక్ అనే V1 రావడం జరిగింది. కేవలం she team అంటే ఒకటే టీం ఉంటే అక్కడ బుక్స్ అనే V5 వస్తుంది. అంటే నమోదు చేశాయి, రాచకొండ she teams నమోదు చేశాయి. ఏం నమోదు చేశాయి? 115 మైనర్స్, 115 మంది మైనర్లను అండ్ మరియు 83 అదర్స్, 83 మందిపై కేసు నమోదు చేసింది. మొత్తంగా రాచకొండ she teams 115 మంది మైనర్లు మరియు 83 మందిపై కేసు నమోదు చేసింది. 2 AP police officers killed in road crash in Choutuppal. చౌటుప్పల్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ఏపీ పోలీసులు మృతి చెందారు. 2 ఏపీ పోలీస్ ఆఫీసర్స్ అంటే ఇద్దరు ఏపీ పోలీసులు, కిల్డ్ అంటే మృతి చెందారు, ఇన్ రోడ్ క్రాష్ అంటే రోడ్డు ప్రమాదంలో, ఇన్ చౌటుప్పల్, చౌటుప్పల్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ఏపీ పోలీసులు మృతి చెందారు. City wakes to morning rain, traffic snarls and water logging. City wakes అంటే నగరం మేల్కొంది, టు మార్నింగ్ రెయిన్ అంటే ఉదయాన్నే వర్షంతో నగరం మేల్కొంది, ట్రాఫిక్ స్నాల్స్ అంటే ట్రాఫిక్ జామ్లు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. SNARLS.
ట్రాఫిక్ స్నార్ల్స్ అంటే ట్రాఫిక్ జామ్లు, అండ్ మరియు వాటర్ లాగింగ్ అంటే నీటి ముంపు. నగరాన్నే ఉదయం వర్షంతో మేల్కొంది, ట్రాఫిక్ జామ్లు మరియు నీటి ముంపుతో విసిగిపోయింది. వాటర్ లాగింగ్ అంటే నీటి ముంపు, అంటే ఎక్కడికక్కడ నీరు నిలిచిపోవడం అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. Sigachi pegs revenue loss after fire at Hyderabad unit at 60 crore rupees, post net loss of 101 crore rupees. Hyderabad యూనిట్లో జరిగిన అగ్ని ప్రమాదం తర్వాత సిగాచి ఆదాయ నష్టం 260 కోట్లుగా అంచనా వేసింది. దీంతో నికర నష్టం 101 కోట్లుగా నమోదైంది. సిగాచి పెగ్స్ అంటే సిగాచి అంచనా వేసింది. రెవెన్యూ లాస్ అంటే ఆదాయ నష్టం, ఆఫ్టర్ ఫైర్ అంటే అగ్ని ప్రమాదం తర్వాత, ఎట్ హైదరాబాద్ యూనిట్, హైదరాబాద్ యూనిట్లో జరిగిన అగ్ని ప్రమాదం తర్వాత సిగాచి ఆదాయ నష్టం అంచనా వేసింది. ఎట్ 60 క్రోర్ రూపీస్ అంటే 60 కోట్ల రూపాయలుగా, post net loss 101 crore rupees, దీనితో నికర నష్టం 101 కోట్లుగా నమోదైంది. 3 held while trying to sell over 25 kg marijuana. 3 held అంటే ముగ్గురు పట్టుబడ్డారు లేదా ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఇక్కడ 3 వర్ హెల్డ్ అని ఉండాలి, అంటే ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి, హెడ్లైన్ కాబట్టి ఇలా ఇవ్వలేదు. వైల్ సమయంలో, ట్రయింగ్ టు సెల్ అంటే అమ్మడానికి ప్రయత్నిస్తుండగా, ఓవర్ 25 kg of marijuana 25 కిలోలకు పైగా, మారువానా అంటే ఒక గంజాయి లాంటిది ఇది, 25 కిలోలకు పైగా గంజాయిని అంటే మత్తు పదార్థాన్ని విక్రయించడానికి ప్రయత్నిస్తున్న సమయంలో ముగ్గురు పట్టుబడ్డారు లేదా ముగ్గురిని అరెస్ట్ చేశారు. మారియోనా అనేది ఒక మత్తు పదార్థం. Duo arrested for duping people in government double bedroom housing scam. Duo అంటే ఇద్దరు, అరెస్టెడ్ పట్టుబడ్డారు, ఇది కూడా ప్యాసివ్ వైజ్లోనే ఉండాలి, అంటే ఇద్దరిని అరెస్ట్ చేశారని చెప్పొచ్చు. Duo were arrested for duping people అంటే ప్రజల్ని మోసం చేసినందుకు, డ్యూపింగ్ అంటే మోసం చేయడం, పీపుల్ ప్రజలని, in government double bedroom housing scam ప్రభుత్వ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కుంభకోణంలో ప్రజలను మోసం చేసినందుకు ఇద్దరి arrest. Learning licenses to be issued through Sarathi. Learning లైసెన్సులు to be issued జారీ చేయబడతాయి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. త్రూ ద్వారా, సారథి, సారథి ద్వారా లెర్నింగ్ లైసెన్సులు జారీ చేయబడతాయి లేదా సారథి ద్వారా లెర్నింగ్ లైసెన్సులను జారీ చేస్తారు. 5 including 2 minors held for two wheeler thefts. 5 అంటే ఐదుగురు, ఇంక్లూడింగ్ సహా, 2 మైనర్స్ ఇద్దరు మైనర్లతో సహా ఐదుగురు, హెల్డ్ అని ఉంది, అంటే ఇక్కడ వర్ హెల్డ్ అని ఉండాలి. అంటే ఇద్దరు మైనర్లతో సహా ఐదుగురు అరెస్ట్ అయ్యారు లేదా పట్టుబడ్డారు. ఫర్ టూ వీలర్ థెఫ్ట్స్, ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడిన ఇద్దరు మైనర్లతో సహా ఐదుగురు అరెస్ట్. టూ వీలర్ థెఫ్ట్స్ అంటే ద్విచక్ర వాహనాల దొంగతనం. టూ వీలర్ థెఫ్ట్స్ అంటే ద్విచక్ర వాహనాల దొంగతనాలు. Chief Minister calls for revival of ideology driven politics. Chief Minister అంటే ముఖ్యమంత్రి, కాల్స్ ఫర్ అంటే పిలుపునిచ్చారు. ఇక్కడ చీఫ్ మినిస్టర్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ కాల్స్ ఫర్ అనే V5 రావడం జరిగింది. కాల్ ఫర్ అంటే పిలుపునివ్వడం, కాల్ ఆన్ అంటే సందర్శించడం, రివైవల్ అంటే పునరుద్ధరించాలని. ఏం పునరుద్ధరించాలని? ఆఫ్ ఐడియాలజీ డ్రివెన్ పాలిటిక్స్ అంటే భావజాల ఆధారిత రాజకీయాలను పునరుద్ధరించాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. Abusive discourse in public life should be rejected, Kavitha. Abusive discourse అంటే దుర్వినియోగ ప్రసంగాలు. అబ్యూజివ్ అంటే దుర్వినియోగమైనటువంటి, డిస్కోర్స్ అంటే ప్రసంగం, దుర్వినియోగమైనటువంటి ప్రసంగాలను. ఇన్ పబ్లిక్ లైఫ్ ప్రజా జీవితంలో దుర్వినియోగమైనటువంటి ప్రసంగాలు, should be rejected అంటే తిరస్కరించాలి లేదా తిరస్కరించబడాలి. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. Abusive discourse in public should be rejected. ప్రజా జీవితంలో దుర్వినియోగమైనటువంటి ప్రసంగాలను తిరస్కరించాలి. అబ్యూజివ్ అంటే దుర్వినియోగమైనటువంటి లేదా దుర్భాషలాడేటటువంటివి. అబ్యూజివ్ డిస్కోర్స్ అంటే దుర్భాషలాడే ప్రసంగాలను ప్రజా జీవితంలో తిరస్కరించాలి. KTR Harish tell party student cadre to educate people. ప్రజలకు అవగాహన కల్పించండి అని పార్టీ విద్యార్థి క్యాడర్కు కేటీఆర్ హరీష్ చెబుతున్నారు. కేటీఆర్ హరీష్ టెల్ అంటే కేటీఆర్ హరీష్ చెబుతున్నారు. ఇక టెల్ అనేది V1, ఎందుకంటే కేటీఆర్ హరీష్ అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు ప్లూరల్ బహువచనం కాబట్టి. అదే సింగులర్ వస్తే, ఏకవచనం ఉంటే టెల్స్ అనే V5 వస్తుంది, గమనించాలి ఇలాంటివి. పార్టీ స్టూడెంట్ క్యాడర్, పార్టీ విద్యార్థి క్యాడర్కు చెబుతున్నారు ఏమని? టు ఎడ్యుకేట్ పీపుల్, ప్రజలకు అవగాహన కల్పించండి అని. Don't threaten IAS IPS officers, KTR told. IAS IPS అధికారులను బెదిరించవద్దు. Don't threaten అంటే బెదిరించవద్దు. ఎవరిని? ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను. కేటీఆర్ టోల్డ్ అంటే కేటీఆర్ అన్నారు. BRS asked to clarify stand on Muslim inclusion in BC quota. ముస్లింలను బీసీ కోటాలో చేర్చడంపై బీఆర్ఎస్ వైఖరిని స్పష్టం చేయాలని కోరారు. బీఆర్ఎస్ వాస్ ఆస్క్డ్ అని ఉండాలి.
చాలా ఇంపార్టెంట్, ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. బీఆర్ఎస్ వాజ్ ఆస్క్డ్ అంటే బీఆర్ఎస్ని అడిగారు. ఏమని? టు క్లారిఫై స్పష్టం చేయాలని, స్టాండ్ అంటే వారి యొక్క వైఖరిని, on Muslim inclusion in BC quota, ముస్లింలను బీసీ కోటాలో చేర్చడంపై బీఆర్ఎస్ వైఖరిని స్పష్టం చేయాలని కోరారు. బీఆర్ఎస్ వాజ్ ఆస్క్డ్ అనేది వివరాల్లో ఉంటుంది, హెడ్లైన్లో ఇలా సింపుల్గా ఉంటుంది. TG moots manufacturing zone textile cluster for Taiwan firms. Taiwan సంస్థలకు తయారీ జోన్ వస్త్ర క్లస్టర్లను టీజీ ఎంచుకుంటుంది. టీజీ మూట్స్ అంటే టీజీ ఎంచుకుంటుంది. ఏం ఎంచుకుంటుంది? మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అంటే తయారీ జోన్ను, టెక్స్టైల్ క్లస్టర్స్ వస్త్ర క్లస్టర్లను, ఫర్ తైవాన్ ఫర్మ్స్ అంటే తైవాన్ సంస్థలకు, తైవాన్ సంస్థలకు తయారీ జోన్ వస్త్ర క్లస్టర్లను తెలంగాణ ఎంచుకుంటుంది. Legal curriculum to get 10 new subjects. చట్టపరమైనటువంటి పాఠ్యాంశాల్లో 10 కొత్త సబ్జెక్టులు చేర్చనున్నారు. లీగల్ కరికులం అంటే చట్టపరమైనటువంటి పాఠ్యాంశాలు, కరికులం అంటే ఇక్కడ పాఠ్యాంశాలు, టు గెట్ 10 న్యూ సబ్జెక్ట్స్ చట్టపరమైనటువంటి పాఠ్యాంశాల్లో 10 కొత్త సబ్జెక్టులను చేర్చనున్నారు. Day after Kannur jail break CM orders high level probe. Day after Kannur jail break, Kannur jail నుండి బయటపడిన మరుసటి రోజు, డే ఆఫ్టర్ అంటే మరుసటి రోజు, కన్నూర్ జైల్ బ్రేక్ కన్నూరు జైలు నుండి బయటపడిన మరుసటి రోజు సీఎం ఆర్డర్స్ ముఖ్యమంత్రి ఆదేశించారు. హై లెవెల్ ప్రోబ్ అంటే ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించారు, ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరంటే కేరళ చీఫ్ మినిస్టర్, కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ ఆదేశించారు. One killed as rain batters Kodagu districts. One killed అంటే ఒకరు మృతి చెందారు, యాజ్ కారణంగా, రెయిన్ బ్యాటర్స్ అంటే వర్షాలు దంచి కొట్టడంతో, రెయిన్ బ్యాటర్స్ అంటే భారీ వర్షాలకు, కొడగు డిస్ట్రిక్ట్ కొడగు జిల్లాలో భారీ వర్షాలకు ఒకరు మృతి. Centre's reluctance denied delimitation in TG AP BRS. Centre's reluctance అంటే కేంద్రం యొక్క అయిష్టత లేదా కేంద్రం యొక్క తిరస్కరణ, డినైడ్ అంటే అనుమతించలేదు, డీలిమిటేషన్ను అనుమతించలేదు, ఇన్ టీజీ ఏపీ కేంద్ర అయిష్టత వల్లే లేదా కేంద్ర తిరస్కరణ వల్లే ఏపీలోని మరియు తెలంగాణలో డీలిమిటేషన్కు అనుమతి లేదు అని ఎవరన్నారంటే బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి తెలిపింది. Operation Sindoor stern message to Pak army chief. Operation Sindoor A stern message to Pak అంటే ఒక గట్టి సందేశాన్ని పాక్కు ఇచ్చింది. ఎ స్టర్న్ అంటే ఒక దృఢమైనటువంటి మెసేజ్ సందేశాన్ని టు పాక్ పాకిస్తాన్కు ఇచ్చింది. ఆర్మీ చీఫ్ అన్నారు. India's rising stature will lead to security challenges in future. India's rising stature అంటే భారతదేశం యొక్క పెరుగుతున్నటువంటి ప్రతిష్ట, రైజింగ్ అంటే పెరుగుతున్నటువంటి, స్టేచర్ ప్రతిష్ట, will lead అంటే దారి తీస్తుంది. దేనికి దారి తీస్తుంది? టు సెక్యూరిటీ ఛాలెంజెస్ అంటే భద్రతా సవాళ్లకు దారితీస్తుంది. ఇన్ ఫ్యూచర్ భవిష్యత్తులో. ఎవరన్నారంటే అమిత్ షా అన్నారు. Rajasthan government announces 10 lakh rupees each to kin of children killed in school roof collapse. పాఠశాల పైకప్పు కూలి మరణించిన పిల్లల కుటుంబాలకు రాజస్థాన్ ప్రభుత్వం ఒక్కొక్కరికి 10 లక్షలు ప్రకటించింది. రాజస్థాన్ గవర్నమెంట్ అంటే రాజస్థాన్ ప్రభుత్వం, అనౌన్సెస్ ప్రకటించింది. ఇది V5లో ఉంది. రాజస్థాన్ గవర్నమెంట్ అనేది ట్వంటీది సింగులర్ ఏకవచనం కాబట్టి V5 రావడం జరిగింది. అది ఇక్కడ సబ్జెక్ట్ ప్లూరల్ బహువచనం ఉంటే V1 అంటే అనౌన్స్ అని వస్తుంది. 10 lakh rupees అంటే 10 లక్షల రూపాయలు, ఈచ్ ప్రతి ఒక్కరికి, టు కిన్ ఆఫ్ చిల్డ్రన్ అంటే మరణించిన పిల్లల కుటుంబాలకు. ఇక్కడ కిన్ అంటే బంధువు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. కిన్ ఆఫ్ చిల్డ్రన్ మరణించిన ప్రతి పిల్లవాని యొక్క బంధువులకు. ఇన్ స్కూల్ రూఫ్ కొలాప్స్ పాఠశాల పైకప్పు కూలి మరణించిన పిల్లల కుటుంబాలకు లేదా పిల్లల బంధువులకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ప్రకటించింది. Congress demands CBI led judge supervised probe into organic cotton scam. Congress demands అంటే కాంగ్రెస్ డిమాండ్ చేసింది. సిబిఐ లెడ్ అంటే సిబిఐ నేతృత్వంలోని, జడ్జ్ సూపర్వైజ్డ్ ప్రోబ్ అంటే న్యాయమూర్తి పర్యవేక్షణలో, సిబిఐ నేతృత్వంలోని న్యాయమూర్తి పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. ఇంటూ ఆర్గానిక్ కాటన్ స్కామ్ సేంద్రియ పత్తి కుంభకోణంపై సిబిఐ నేతృత్వంలోని న్యాయమూర్తి పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. 728 rounds of ammunition, 90 firearms and explosives seized from Imphal Valley. Imphal లోయ నుండి 728 రౌండ్ల మందుగుండు సామాగ్రి, 90 తుపాకులు, పేలుడు పదార్థాలు స్వాధీనం. 728 రౌండ్స్ ఆఫ్ అమ్యునిషన్ అంటే 728 రౌండ్ల మందుగుండు సామాగ్రి, అమ్యునిషన్ అంటే మందుగుండు సామాగ్రి, 90 ఫైర్ ఆర్మ్స్ అంటే 90 తుపాకులు, అండ్ మరియు ఎక్స్ప్లోజివ్స్ పేలుడు పదార్థాలు, సీజ్డ్ స్వాధీనం చేసుకున్నారు. From Imphal valley, Imphal valley నుండి లేదా ఇంఫాల్ లోయ నుండి 728 రౌండ్ల మందుగుండు సామాగ్రి, 90 తుపాకులు, పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. Congress accuses BJP of doing petty politics in Justice Verma row. Congress accuses అంటే కాంగ్రెస్ ఆరోపిస్తుంది, BJP of doing petty politics అంటే బీజేపీ తక్కువ స్థాయి రాజకీయాలు చేస్తుందని. డూయింగ్ అంటే చేయడం, పెట్టి పాలిటిక్స్ అంటే తక్కువ స్థాయి రాజకీయాలు లేదా నీచమైనటువంటి రాజకీయాలు చేస్తుందని. In Justice Varma row, Justice Varma యొక్క వివాదంలో, ఇక్కడ రో అంటే వివాదం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. మొత్తంగా జస్టిస్ వర్మ వివాదంలో బీజేపీ తక్కువ స్థాయి లేదా నీచ రాజకీయాలు చేస్తుందని కాంగ్రెస్ ఆరోపించింది. Rejection of widely held documents in SIR inconsistent arbitrary ADR. Rejection అంటే తిరస్కరణ, ఆఫ్ వైడ్లీ హెల్డ్ డాక్యుమెంట్స్ విస్తృతంగా ఉన్న పత్రాల తిరస్కరణ, ఇన్ ఎస్ఐఆర్ ఎస్ఐఆర్లో, ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ఇన్కన్సిస్టెంట్ అంటే అస్థిరమైనటువంటిది, ఆర్బిటరీ అంటే ఏకపక్షమైనటువంటిది. ఏడిఆర్ తెలిపింది. ఏడిఆర్ అంటే the Association of Democratic Reforms తెలిపింది. 17 MPs named for Sansad Ratna awards for performance in Lok Sabha. 17 MPs named అంటే 17 మంది ఎంపీల పేర్లను సెలెక్ట్ చేశారు. 17 MPs names were selected అని చెప్పొచ్చు, లేదా నేమ్డ్ అని కూడా చెప్పొచ్చు. ఫర్ సంసద్ రత్న అవార్డ్స్, సంసద్ రత్న అవార్డులకు, ఫర్ పర్ఫార్మెన్స్ ఇన్ లోక్సభ, లోక్సభలో పనితీరుకు గాను 17 మంది ఎంపీలకు సంసద్ రత్న అవార్డులు జారీ చేయనున్నారు. Tej Pratap Yadav to contest Bihar assembly polls as independent. Tej Pratap Yadav to contest అంటే పోటీ చేయనున్నారు. బీహార్ అసెంబ్లీ పోల్స్, బీహార్ శాసనసభ ఎన్నికల్లో, యాజ్ ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా తేజ్ ప్రతాప్ యాదవ్ బీహార్ శాసనసభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. Frequent disruptions in parliament harm opposition says Rijiju. పార్లమెంట్లో తరచుగా అంతరాయాలు ప్రతిపక్షాలకు హాని కలిగిస్తాయని రిజ్జు అన్నారు. ఫ్రీక్వెంట్ డిస్రప్షన్ అంటే తరచూ జరిగేటటువంటి అంతరాయాలు, ఇన్ పార్లమెంట్ పార్లమెంట్లో హార్మ్ హాని చేస్తాయి, అపోజిషన్ ప్రతిపక్షాలకు హాని చేస్తాయని సేస్ అన్నారు, రిజిజు అన్నారు. Targeting of Bengali speakers in BJP rule states must stop. BJP పాలిత రాష్ట్రాల్లో బెంగాలీ మాట్లాడే వారిని లక్ష్యంగా చేసుకోవడం ఆపాలి. టార్గెటింగ్ అంటే లక్ష్యంగా చేసుకోవడం, ఆఫ్ బెంగాలీ స్పీకర్స్ బెంగాలీ మాట్లాడే వారిని లక్ష్యంగా చేసుకోవడం, in BJP ruled states BJP పాలిత రాష్ట్రాలలో, మస్ట్ స్టాప్ ఆపాలి. మొత్తంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బెంగాలీ మాట్లాడే వారిని లక్ష్యంగా చేసుకోవడం ఆపాలి. Bengal BJP to launch protest for Bengali Hindu homeland. Bengali Hindu మాతృభూమి కోసం నిరసన ప్రారంభించనున్న Bengal BJP. Bengal BJP to launch అంటే బెంగాల్ బీజేపీ ప్రారంభించనుంది ప్రొటెస్ట్ నిరసనను for Bengali Hindu homeland Bengali Hindu మాతృభూమి కోసం. ఇలా ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ను ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.